మీరు ఒక్కటి దయచేసి ఆదుకోరి, మీ కాలు మొక్కుతా, మీకు బాన్సరై ఉండు నేను.
పోలీసు వాళ్ళు కూడా పట్టించుకోలే. రెండు మాటలు ఆర్డీఓకి పోయినా, రెండు మాటలు కలెక్టర్కి పోయినా,
ఉమ్.
ఏది పట్టించుకుంటే లేరు. రోడ్డు మీద బతుకైపోయింది. కట్టుకొని చీర లేదు, తిన బువ్వ లేదు.
మాకు న్యాయం చేయండి, మాకు ఇల్లు ఇవ్వండి. అద్దెలు కట్టలేక ఏడేసి వేలు ఎనిమిదేసి వేలు పిల్లల్ని చదివించుకోవాలా, అద్దెలు కట్టాలా.
Politikos ప్రేక్షకులు నమస్కారం. ప్రజావాణికి రావడం జరిగింది. వారు దేనికోసం వచ్చారు ఏంది అని వారిని అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో జి కృష్ణ అని చెప్పేసి జగ జగద్గిరిగుట్ట నుంచి ఇక్కడికి రావడం జరిగింది. సో ఆయన ఎందుకు వచ్చారు ఏంది అనేది ఒకసారి ఆయన్ని అడిగి తెలుసుకుందాం. ఆ, కాకా దేనికోసం వచ్చారు చెప్పండి.
పింఛన్ గురించి వచ్చాను సార్.
ఆ.
పింఛన్ కేసీఆర్ గవర్నమెంట్ అప్పుడు యాభై ఏడు ఏళ్ళకు తెచ్చినప్పుడు ఈ సేవలో మూడు సార్లు వచ్చిన, మళ్ళీ ఈ గవర్నమెంట్ వచ్చినాక డిసెంబర్ కొత్త సంవత్సరం డిసెంబర్లో అప్లై చేసింది, తిరుగుతూ ఉన్నా.
ఉమ్.
ఇప్పటివరకు పింఛన్ లేదు. మున్సిపల్లో పోతే మున్సిపల్ కాగితాలు ఇచ్చిన, ఆడ ఇచ్చినా కానీ ఇంకా రాలేదు పింఛన్ అంటున్నారు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఇడికి వచ్చిన, ఇడికి వస్తుంది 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 అంటున్నారు. అది ఇల్లు గురించి అప్లై చేసిన, ఇల్లు కూడా రాలేదు సార్.
ఉమ్.
గవర్ కేసీఆర్ గవర్నమెంట్ డబుల్ బెడ్రూమ్ చేసిన, ఇంటికి గవర్నమెంట్ బుక్ చేసిన, ఏం రాలేదు.
ఉమ్. ఉమ్.
పింఛన్ రాలేదు, ఇల్లు రాలేదు. మరి ఆ గ్యాస్ బిల్ కూడా పడుతుంది సార్ ఈ సంవత్సరం.
ఉమ్. ఇప్పటికి ఎన్నిసార్లు అప్లై చేసావు?
నాలుగు సార్లు చేసిన సార్, నాలుగు సార్లు.
ఆ.
ఈడ కూడా నాలుగు సార్లు చేసిన, ఆడ కూడా నాలుగు సార్లు చేసిన, వస్తుంది వస్తుంది అంటారు.
ఉమ్.
మొన్న ఈడ చూసి ఫోన్లో చూసి అప్రూవ్ అయిపోయిందా వస్తుంది నీకు పింఛను, ఇల్లు కూడా పింఛను, ఇల్లు కూడా మా భార్య పేరు మీద వస్తుందా అప్రూవ్ అయింది అంటున్నారు.
ఉమ్. ఉమ్.
ఏం సమస్య ఇప్పుడు వచ్చి అడిగితే వస్తుంది వెయిట్ చేయంటున్నారు.
ఉమ్.
ఏం కాదు, వస్తుందా రాదా అది తెలియదు సార్. గవర్నమెంట్ చేతిలో ఉంది, మనం ఏం చెప్పగలుగుతాం.
ఇప్పుడు ప్రభుత్వాన్ని మీరు ఏం అడుగుతున్నారు?
ప్రభుత్వం పింఛను ఇవ్వమంటున్నా సార్, పింఛను ఇవ్వమంటున్నా, డబుల్ బెడ్రూమ్ మా భార్య పేరు మీద ఓకే అయింది అది ఇవ్వమంటున్నా.
ఉమ్. ఉమ్.
ఈ గ్యాస్ బిల్ అయితే వస్తుంది అంటున్నా, చూద్దాము. అది కూడా మళ్ళీ లేకుంటే మళ్ళీ వస్తాను.
ఉమ్. ఓ.
ఆడికి ఆఫీస్కి పోతే పో ఆఫీస్కి పో అంటున్నారు.
ఉమ్.
అదే వాడుకుందానికి వచ్చిన అంతే.
నా పేరు ఎం రాము, చాదర్ఘాట్ కమల్ నగర్లో ఉంటాను నేను. చాలా రోజుల నుంచి అక్కడనే ఉంటాను నేను. ఫ్రీ కరెంట్ అయ్యింది మాకు. డబుల్ బెడ్రూమ్ అప్లికేషన్ పెట్టడానికి వచ్చినా మేము. ఇంతకుముందు కూడా పెట్టినాము, రాలేదు మాకు. ఇప్పుడు వస్తుందని మళ్ళీ ఒకసారి పెట్టినాము. ఇప్పుడు ఆ పోయినాక ఆఫీసర్ కూడా మాట్లాడారు మాతోని. మాట్లాడిన తర్వాత వన్ మంత్ తర్వాత ఫోన్లో మెసేజ్ వస్తుందని చెప్పారు. వచ్చిన తర్వాత మెసేజ్ వచ్చిన తర్వాత వచ్చి కలవండి అని చెప్పిండు మాకు.
నా పేరు సరిత.
ఇంతకుముందు రెండు మూడు సార్లు అప్లై చేసినాం డబుల్ బెడ్రూమ్ గురించి, కానీ రాలేదు. అట్లా అని మళ్ళీ ఇప్పుడు ఈడికి వచ్చినాము.
పేరు పిట్టల బుజ్జి, పిట్టల బుజ్జి. నేను ఉంటా మైలార్దేవ్పల్లి అక్కడ. అయితే నాకు ఇల్లు లేదు, ఏం లేదు, గుడిసె వేసుకొని ఉన్నా.
ఉమ్.
ముప్పై ఏళ్ళు అవుతుంది. ఇప్పుడు ఆడ ఈడంటే ఈ గుడిసెకు కూడా జాగకు కూడా నేను కిరాయి కడుతున్నా మూడు వేలు.
ఉమ్.
ఇంకా నాకు ఈ పాములు తేళ్ళు రావంగానే ఇంకా కాల్ చేసి ఇంకా వేరే ఈ ఇంట్లో కిరాయికున్నా. ఇంకా నాకు చేతనైతే లేక కొడుకులు లేరు, బిడ్డలు లేరు, ఎవరు లేరు, నాకు పింఛన్ కూడా లేదు, మగోడు లేడు, ఎవ్వరు లేరు. మీరు ఒకటి దయచేసి ఆదుకోరి, మీ కాలు మొక్కుతా, మీకు బాన్సరాయి ఉంటే నేను ఒక ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తే మీకు కాలు మొక్కుతా, అందరికీ కాలు మొక్కుతా నేను. నాకు ఎవరు చూస్తలేరు, ఎవరు లేరు. నాకు బస్తాలు అమ్మ నాయన అనుకొని బతుకుతున్నా. వాళ్ళని తిల్లిని తెస్తూ తింటున్నా, కుడి చేత కాదు, గర్భ సంచి పోయింది నాకు. ఏం చేతగా చేసుకుందామంటే ముసళ్ళ కన్నా అదిగానం అయిపోయినా నేనైతే. మరి ఇంత ఇంట్లో పని చేసుకొని బాసం తోముదామంటే కూడా అయితే రెండు రోజులు పోతా, నాలుగు రోజులు పోతా. ఆయన నిండా నొప్పులు కొట్టి పెట్టిండ్రు ఇట్లా. నాకు ఏది లేదు, ఆధార్ కూడా ఏది లేదు నాకు.
ఇప్పుడు నువ్వు ఎక్కడ ఉంటున్నావమ్మా?
మైలార్దేవ్పల్లి అదే లక్ష్మి కూడా లే గుడిసె కాల్ చేసిన సార్ మొన్నని కాల్ చేసి ఇంట్లో కిరాయికున్నా కిరాకున్నా అందరు అంటుంటే కిరాయికి పెట్టినా ఉన్నా.
ఆహా, ఇప్పుడు ఏ ఇంట్లో గుడిసెలు ఉంటున్నావా? ఆ. ఏ- ఉమ్. ఇప్పుడు ఏమన్నారు ప్రజావాణిలో ఏమన్నారు?
ఇంకో ముందుగా ఒక ఒక పా పామిచ్చిన ముందుగా అప్లై చేసేసిన.
ఉమ్.
మళ్ళీ నువ్వు చేయలే, నీ ఇంటికి వచ్చినాడు, మేము ఇంట్లోకి కాయ కాసుకుంటూ ఉన్నాం ఆడనే, నీ ఇంటికి వచ్చినా మా మూడు నెలలు అవుతుందని బెదిరిస్తుండు ఆంధ్ర ఆయన.
ఆ. ఉమ్.
అయితే నన్ను లేదు సార్ రాలేదు మీరు అంటారు కానీ మేము ఇంట్లో కాడనే చూస్తున్నా, ఏం పనుకోని నేను, నా చేత కాదు, ఏమో గిడ ఉంటే పిల్లలకి ఇల్లు పట్టుకుంటే నాకు చేత కాదు అని నేను చెప్తున్నా.
ఉమ్. ఆ.
చెప్తే ఆయన కాదని అన్నాడు. మళ్ళీ ఇప్పుడు అప్లై చేసుకుంటున్నాడు, చేసుకున్నాడు, రెండోసారి అయింది ఇది.
ఉమ్.
నాకు
మొత్తానికి ఇస్తామన్నారా మరి ఏమన్నారు ఇప్పుడు?
ఏమో ఇప్పుడు ఏమంటాడు, రెండు మూడు నెలలు అవుతుంది ఇప్పుడు అయితే ఏం కాదని అంటుడు.
ఆ.
అన్న రెండు మూడు నెలల దగ్గర నాకు కిరాయి ఎవరు కడతారు సార్, నేను అడక తినేదాన్ని, నేను పోనీకే కూడా కాళ్ళు ఇరిగినాయి, రెండు కాళ్ళు ఇరిగినాయి, మోకాళ్ళు నడవనికి వస్తలేవు, అట్లా రాడ్లు పెడితే నడుస్తున్నా నేను ఇప్పుడు. నాకు ఏది ఆధారం కూడా లేదని చెప్పిన నేను, అంతే. ఇంకా
నా పేరు సురేష్ సార్, పులి సురేష్. మేము Rajendra Nagar division constituency sir, నియోజకవర్గము మైలార్దేవ్పల్లి డివిజన్.
దేనికోసం వచ్చారు?
డబల్ బెడ్రూమ్ నుంచి అప్లై చేసిన సార్ ఆల్రెడీ నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది.
లోపల ఏమన్నారు సార్ వాళ్ళు మరి?
వాళ్ళు వస్తుంది ఇంటికి వచ్చి ఫోటో తీసుకున్నారు. ఆల్రెడీ ఫోటో దించిర్రు వచ్చి దించిన తర్వాత వాళ్ళు ఇక పెండింగ్లో పెట్టారు, మీది టైం పడుతుంది, ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ పట్టవచ్చు అన్నారు.
ఆ. ఉమ్.
మళ్ళీ నేనేమన్నా సార్ ఇంతకుముందు కూడా ఇట్లనే చెప్పారు, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వస్తే మళ్ళీ ఆగిపోతుంది.
ఉమ్.
మేము ఖాళీ బిల్లు ఎన్నిసార్లు చెప్పినా కూడా రిప్లై ఇదే ఇస్తారు మీరు, కానీ అసలు మీరు ఏది కరెక్ట్ చెప్తలేరు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు సీఎం వచ్చి కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది, ఆయన కాని మాటలు కానీ చేతలకు ఏం లేదు, అసలు ఏం చేస్తలేడు అతను.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఖాళీ ఉచిత బస్సు పెట్టిండు, అంతే. దాని తప్ప ఇంకా వేరే గ్యారంటీ అస్సలు ఒక్క గ్యారంటీ కూడా అవుతలేదు.
ఉమ్.
నేను పింఛన్ కూడా యాంటీ కరప్ట్ అప్లై చేసుకున్నాను అప్పుడే, ప్రజాభవన్లో కూడా అప్లై చేసినాను, మా ఇంటి దగ్గర కూడా అప్లై చేసినాను.
ఉమ్. ఉమ్.
ఇంతవరకు మాత్రం ఎట్టి రెస్పాన్స్ లేదు అసలు.
ఉమ్. ప్రస్తుతం ఇప్పుడు మీరు ఏం అడుగుతున్నారు అధికారులను?
ఇప్పుడు మా మిస్సెస్ పేరు మీద కూడా డబల్ బెడ్రూమ్ గురించి పెట్టాము,
డబుల్ డబుల్ బెడ్రూమ్.
ఉమ్.
అది కూడా రాలేదు. డబల్ బెడ్రూమ్ ఇవ్వమని చెప్పాను అంతే.
ఉమ్.
దాని తర్వాత నాకు పింఛన్ కావాలన్న, నాకు రేషన్ కార్డు కూడా ఉండే గతంలో మూడు నెలలు రేషన్ తీసుకున్నందుకు వాళ్ళు ఏం చేస్తారు, ఉన్న కార్డు కూడా బ్లాక్ చేసేసారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది కూడా మళ్ళీ కొత్తది అప్లై చేసినాను.
ఉమ్.
అది కొత్తది అప్లై చేసిన ఇంటికి వస్తారు, ఎంక్వైరీ చేస్తారు, అది అని ఈ సేవలో కూడా సబ్మిట్ చేసిన, రిసిప్ట్ ఇచ్చారు.
ఉమ్.
వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది, ఇంతవరకు అది కూడా ఇవ్వలేదు. ఇప్పుడు నాకు ఇవి కావాలని నేను ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటాను.
పేరు?
నారెడ్డి అనసూయమ్మ, మంచాల మండలం,
ఎక్కడి నుంచి వచ్చినావు? మంచాల మండలం.
రంగారెడ్డి జిల్లా.
ఆ, దేనికోసం వచ్చినావు?
ఓ ఇల్లు ఊలగొట్టిండ్రు, రెండు నెలల కడతలేరు.
ఎవరు కూలగొట్ ఎవరు కూలగొట్టిర్రు?
అమ్ముకుంటాం, కొడుకు కూలగొట్టిండు, అమ్ముకుంటాం. ఆస్తికి లేదు, అమ్ముతాము.
ఆ, ఆ.
ఊరోళ్ళు నన్ను పచ్చిబత్తాల పాలు చేస్తుర్రు.
ఉమ్.
నన్ను కొట్టి కొట్టి నారశీల పెట్టిర్రు.
ఉమ్.
నేను అప్పుడు ఏగ జాలకి వెళ్ళిపోయినా, ఒక కొడుకు పెళ్ళి ఆయన కోడలు వరకట్నం కోసం పెడతా అంటే పోయినా.
ఉమ్.
పోతే ఓ ఆడగాడ కోట మైసమ్మ కాడ ప్యాట ఉన్నది.
ఉమ్.
ముసలాయనకు ఆ పిచ్చి అది పెట్టుకొని పద్నాలుగేళ్ళు నేను కేసు తిరగబట్టి ఇప్పుడు ఇల్లు లేదు, రోడ్డు మీద ఉన్న పక్కింట్లో సామాను ఉంది, సదరు ఇస్తలేరు, ఏడలేరు.
ఉమ్.
రెండు నెలలు అడక తింటున్నా నేను.
అమ్మ ఇప్పుడు ఏం అడుగుతున్నారు? అధికారులు ఏం చెప్పారు?
ఇప్పుడు ఇప్పుడు ఇల్లు ఈ కాగితం చూపియనా చూపియనా
అధికారులు ఏమన్నారమ్మా? లోపల పోయినావు కదా.
అతక అడిగిర్రు, చెప్పిర్రు, ఫోన్లు చేసి ఫోన్లు చేసి చెప్పిర్రు.
ఆ, ఆ,
పోలీస్కి ఇచ్చిన పోలీసు వాళ్ళు కూడా పట్టించుకోలే.
ఆ. ఉమ్,
రెండు మాటలు ఆడివ్వకపోయినా, రెండు మాటలు కలెక్టర్ పోయినా ఏది పట్టించుకుంటే లేరు.
ఉమ్, ఉమ్,
సావాలి అంటారు. కొడుకు కొడుతున్నాడు, ఊరోళ్ళు కొట్టిపిస్తుర్రు.
ఉమ్, ఉమ్.
నా మూడు వందల జాగా నాది ఇప్పుడు.
ఇప్పుడు నువ్వేం అడగనీకి వచ్చిన వీడికి?
ఈ ఇల్లు రోడ్డు ఇల్లు లేదు, రోడ్డు మీద ఉన్నానే వచ్చిన, ఇల్లు కావాలని వచ్చిన.
ఇల్లు కోసమా దేనికోసం వచ్చినావు? ఆ, ఇల్లు కావాలని వచ్చినావా? ఆ.
ఉన్న భూమి అంతా చేసుకొని తిన్నారు.
ఉమ్,
ఆమె చచ్చిపోయిందని ఈరపట్నం రిజిస్టారే చెప్పిర్రు.
ఉమ్,
ఇక ఇట్లుంది నా బతుకు. సామాను పక్కింట్లో పెట్టా, వాళ్ళకి జాగి ఇవ్వాలంట.
ఉమ్,
నేను నేను జాగి ఇయ్యలే, నేను అమ్మని ఇస్తలేను, నన్ను కొడుతుర్రు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు నీ పేరు మీద ఇల్లు కట్టుకుంటావా మరి?
ఉన్నది ఇందిరమ్మ ఇల్లు వచ్చింది,
ఆ. అది మరి సార్ వాళ్ళు ఇస్తామన్నారా?
కట్టి చెప్పిర్రు.
ఆ.
ఇక ఈడికి వచ్చిన ఏగదాలకు ఈడికి వచ్చిన
ఉమ్. ఓకే.
ఇంట్లో అది ఏం లేదు. చేసుకున్న మొగ నీ చేసుకుంటే రోడ్డు మీద బతుకు అయిపోయింది. కట్టుకొని చీర లేదు, తిన బువ్వ లేదు, పక్కింట్లో సామాను వేసుకొని నాకు ఇల్లు జాగి ఏమంటే నేను ఇస్తాను.
ఉమ్.
ఇల్లు జాగిస్తారు ఎవరన్నా?
అమలకంటి నాగలక్ష్మి అండి నా పేరు. కేసీఆర్ ప్రభుత్వంలో ఇల్లు కోసం పెట్టాము, డబుల్ బెడ్రూమ్కి వెళ్ళి నాలుగు సార్లు ఎంక్వైరీ అయింది సార్, మాకు ఇవ్వలేదు. మేము అద్దెంట్లో ఉంటాము, అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి మారుతున్నాము. ఫోన్ నెంబర్ అయితే అందులో ఉన్నది సార్ లిస్టులోని, అదే నెంబర్కి ఫోన్ చేశారు. మరి ఇవ్వాలి కదండి, ఆ ప్రభుత్వంలో ఇవ్వకపోయినా ఈ ప్రభుత్వంలో అన్నా మాకు న్యాయం చేయాలి కదా సార్.
మేము న్యాయం కోసమే అడుగుతున్నాం సార్, మాకేం కాదు, ఇల్లు కావాలి, ఇల్లు లేని వాళ్ళకి మాకు ఇల్లు కావాలి అని అడుగుతున్నాం సార్. ఆ ప్రభుత్వం పూచుకోలేదు, ఈ ప్రభుత్వం అన్నా మేము ఓట్లేసి గెలిపిస్తున్నామంటే మాకు మంచి నాయకుడికి కావాలనే కదా సార్, ప్రభుత్వాన్ని చూసుకోవాలనే కదా కల్పిస్తున్నామండి. అది మాకు ఇల్లు అయితే కావాలి సార్, డబుల్ బెడ్రూము. లోపల అన్నారు సార్, రెండు నెలలు పట్టొచ్చమ్మా, మూడు నెలలు పట్టొచ్చు, ఆరు నెలలు పట్టొచ్చు, సంవత్సరం పట్టొచ్చు, రెండు సంవత్సరాలు పట్టొచ్చు, వస్తామైతే వస్తుంది అని చెప్పారు సార్.
స్లిప్ ఇచ్చారా అమ్మా? ఏమన్నా స్లిప్ ఇచ్చారా?
స్లిప్ ఏమి ఇవ్వలేదు సార్, ఫోన్లో చూసుకున్నారు, నెంబర్ చెప్తే నెంబర్ చూసుకున్నారు, వస్తుందమ్మా అన్నారు. ఎల్ టూలో ఉంది మీది, మీకు వస్తుంది అన్నారు, అలా అన్నారు సార్. అప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో కూడా అలాగే చెప్పారు. నాలుగు సార్లు ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేసుకున్నారు సార్, అప్పుడు ఇవ్వలేదు, ఇప్పుడు ఇవ్వకపోతే ఎలా సార్? మాకు న్యాయం చేయండి, మాకు ఇల్లు ఇవ్వండి. అద్దెలు కట్టలేక ఏడేసి వేలు ఎనిమిదేసి వేలు పిల్లల్ని చదివించుకోవాలా, అద్దెలు కట్టాలా, మేము తినాలా అండి? ఇంట్లో ఒక్క మగోడు కష్టపడితే నలుగురు ఐదుగురు తినాలి సార్ మేము. అది ఒక రూము ఎనిమిదేసి వేలు, మళ్ళీ చుట్టాలు రాకూడదు అంటున్నారు. ఎనిమిదేసి వేలు రెంట్ సార్, కట్టడానికి ఎక్కడి నుంచి తేవాలి సార్? ఓ రెంటలు హైదరాబాద్లో రెంటలు అంటేనే బాగా ఉన్నాయి సార్ తెలంగాణలో అసలు. అది మేము పాతికేళ్ళు అయింది సార్ ఇక్కడే ఉంటున్నాం, పాతికేళ్ళు పెట్టి మాకేమి గవర్నమెంట్ నుంచి ఏమీ రాలేదు సార్, నల్లపూస కూడా మాకు రాలేదు. మేము మాకు చేయండి, న్యాయం చేయమని అడుగుతున్నాం సార్.
పలు జిల్లాల నుంచి కూడా నలుమూలల నుంచి చాలామంది ప్రజలు ఇక్కడికి ప్రజాభవన్కి, ప్రజావాణిలో కార్యక్రమానికి చాలామంది వస్తూ ఉన్నారు. తమకు ఇందిరమ్మ ఇండ్లు కానీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కానీ ఇవ్వాలని చెప్పేసి వారు కోరుతూ ఉన్నారు. ఇల్లు లేక అనేకమైనటువంటి అవస్థలు పడతా ఉన్నాము. అదేవిధంగా అద్దె ఇండ్లలో కూడా కిరాయిలు కట్టుకోలేకపోతున్నాము. మా బాధల్ని ఒకసారి అర్థం చేసుకోండి అని చెప్పేసి అధికారులకు ప్రజలందరూ వచ్చి కూడా అధికారులకు వినతి పత్రాలు సమర్పిస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రజలందరూ కూడా మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు తొందరగా ఇవ్వండి, మేము ఇక్కడ ఉండడానికి కూడా మాకు ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా అనేక సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. ఆ సమస్యలన్నీ అధిగమించాలి అంటే మాకు కనీసం ఉండడానికి ఒక గూడు నిర్మించినట్లయితే మా సమస్యలన్నీ తీరుతాయని చెప్పేసి ప్రజలు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రజలు వారందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లు లేదా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలని చెప్పేసి ప్రజలు కోరుతూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ వెంకటేష్తో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.